హాయ్ అండి, welcome to Lucky Style and vlogs. నేను egg rice అయితే చేయబోతున్నానండి. మా అబ్బాయికి లంచ్ బాక్స్లోకి egg rice చేయమన్నాడు అనమాట. సరే అని చెప్పి egg rice అయితే చేద్దామని రెడీ చేస్తున్నానండి. Egg rice చేయాలంటే చాలా టైం పట్టేస్తుందేమో అని టెన్షన్ పడతాం కదా, ఏం అవసరం లేదండి. మనకి రైస్ అనేది రెడీగా ఉంటే ఐదు నిమిషాల్లో egg rice అనేది రెడీ చేసేయచ్చండి. నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ రైస్ అయితే పెట్టేస్తానండి కుక్కరు. ఇక కర్రీ వద్దు egg rice అన్నాడని చెప్పి నేను egg rice prepare చేద్దామని చెప్పి ఇక రైస్ అయితే ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. మా పిల్లలిద్దరికీ సరిపడా రైస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇది మా పిల్లలిద్దరు లంచ్ బాక్సులోకి సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ రైస్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు దీని అయితే పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఎగ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద అయితే ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం ఎన్ని ఎగ్స్ అయితే వేసుకోవాలనుకుంటున్నామో ఆ ఎగ్స్ అన్నీ కూడా కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో వేసేసుకోవాలండి. ఎగ్స్ అనేవి ఎప్పుడు కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఒక్కొక్కసారి ఎగ్స్ అనేవి కొంచెం బ్యాడ్ స్మెల్ కూడా వస్తాయి కదా, అందుకని ఇలా బౌల్లోకి తీసుకున్నామంటే మనకు ఆ ఇబ్బంది ఉండదన్నమాట. నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను అనమాట. ఆయిల్ హీట్ ఎక్కగానే ఇందులో అయితే వేసేసానండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక టూ మినిట్స్ వదిలేసామంటే ఎగ్ అనేది కొంచెం గట్టిపడుతుందండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు దీన్ని గరిటతో ఈ విధంగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా కదిపేయకుండా కొంచెం బిళ్ళ బిళ్ళలా ఉండేలాగా కదుపుకోవాలి. మరీ ఎక్కువగా కదిపేయకూడదండి. అలా కదిపేస్తే ఈ ఎగ్ అనేది రైస్లో కనిపించదనమాట. ఇంకా కొంచెం మగ్గాలి. ఇది మూత పెట్టేసుకుంటే కొంచెం గట్టిపడుతుందండి. చూసారుగా, ఇలా బిళ్ళ బిళ్ళలాగా అవుతుందన్నమాట. ఇది నాకైతే కడాయిలో అంటుకుపోతుందండి. అదే నాన్ స్టిక్లో అయితే చక్కగా వస్తుందన్నమాట. ఇది నాన్ స్టిక్కేనండి. ఆ లోపల ఉన్న కోటింగ్ అంతా పోతే దీని రూపం ఇలా మారిపోయిందనమాట. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ కొద్దిగా మగ్గే వరకు కూడా మగ్గించుకోవాలి.
ఉల్లిపాయ కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి అనేవి పిల్లలు తినే కారాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఒక రెండు లేదా మూడు వేసుకోవాలి. నేనైతే రెండు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక టూ సెకండ్స్ మగ్గించుకుని ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక రెండు టమాటాలు ఈ విధంగా కట్ చేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని ఈ టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోయే వరకు కూడా మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూను మిరియాల పౌడర్ వేసుకోవాలండి. ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఇందులో ఎగ్ ఫ్రైని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేలా కలుపుకుని ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుని రైస్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర చల్లుకోవాలండి. అంతే, ఐదు నిమిషాల్లో ఎగ్ రైస్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే ఎగ్ రైస్ ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నార్మల్గా కర్రీస్ వండడం కన్నా ఇదే ఈజీ అనిపించిందండి నాకైతేని.
ఇక మా అబ్బాయి అయితే కంగారు పెట్టేస్తున్నాడండి, లంచ్ బాక్స్ పెట్టమని. బస్సు వచ్చేస్తుందంట, టైం అయిపోయిందంటండి. ఇక వాడికైతే లంచ్ బాక్స్ సర్దేస్తున్నానండి. మరి మీకు ఈ ఎగ్ రైస్ ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్లో అయితే షేర్ చేయండి. అలాగే నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్.